అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ సింబల్ మీద chandrababu naidu గారి సంతకం పెట్టి ఇచ్చినటువంటి బీఫారం మీద 2 సార్లు విజయవాడ పార్లమెంటు మెంబర్గా గెలిచినటువంటి ఊర పంది కేశినేని నాని అనే ఒక చీటర్ ఎన్ని మాటలన్నా తక్కువ. ఎందుకంటే చిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తి. ఇవాళ ఎక్కడ వెళ్తే అక్కడ chandrababu naidu గారిని నా మీద పోటీ చేస్తే 3 లక్షల మెజార్టీతో గెలుస్తానని వాగుతుంది ఈ ఊరపంది. అసలు ఈ ఊరపందిని జగన్మోహన్ రెడ్డి చేర్చుకోవడానికి సిగ్గులేదు. ఎందుకు లేదంటే 2 సార్లు పార్లమెంట్ మెంబర్ అయ్యింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల కృషితో అయ్యాడు. అంతేగాని ఈ ఊరపందికి సొంత బలం శూన్యం. అసలు సొంత బలం లేని వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో ఈ ఊరపంది కేశినేని నాని. మాట వస్తే chandrababu గారు నామే పోటీ చేయి, chandrababu గారు నామే పోటీ చేయి అంటారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా తెలుసుకోవాలి. 2 సార్లు పార్లమెంట్ మెంబర్ అయినటువంటి ఊరపంది పార్టీ మారితే పట్టుమని 10 మంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ వెళ్ళలేని, రాష్ట్రంలో వెళ్ళలేని వాడు ఎవడన్నా నాయకుడు ఉన్నాడంటే ఒక్క ఈ ఊరపంది కేశినేని నాని. ఇవాళ మా వాళ్ళని కింద మాట్లాడుతున్నా వెనకాల ఉన్న వాళ్ళని వీళ్ళని నిజంగా వీళ్ళు పార్టీ కమిట్మెంట్, వీళ్ళు నేను అభినందిస్తున్నా. మేము కేశినేని నాని గత 3 సంవత్సరాలుగా పశ్చిమ నియోజకవర్గంలో కార్యక్రమాలు చేపట్టేవారు. పాపం వీళ్ళకి మాయ మాటలు చెప్పి నేను పార్టీలోనే ఉంటాను, chandrababu గారిని ఇచ్చేస్తానని చెప్పి వీళ్ళకి మాయ మాటలు చెప్పి వీళ్ళని ఆఫీస్ కాడ కూర్చోబెట్టి ఇప్పుడే వస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డితో కండువా ఇచ్చుకున్నాడు. ఒక్కలంటే ఒక్కరు నిజాయితీ పరులు వీళ్ళు, నిజంగా చెప్తున్నా ఇవాళ. ఎందుకంటే 3 సంవత్సరాలు మా దగ్గరికి రాకుండా నానితో ఉన్నా సరే వీళ్ళని మేము అభినందిస్తున్నాం. ఎందుకు అభినందిస్తున్నాం? వాళ్ళు పార్టీ నాని అనుకున్నాడు, వాపుని చూసి బలుపు అనుకున్నాడు.
వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నేను తెలుగుదేశం ఉన్నా కాబట్టి ఆ పక్కన కూర్చున్నారు. వెంకన్న కాదు వాళ్ళకి కావాల్సింది, కేశినేని నాని కాదు కావాల్సింది, chandrababu naidu గారు కావాలి, తెలుగుదేశం పార్టీ కావాలి. ఒక్కడంటే ఒక్కడిని కూడా తీసుకెళ్ళలేనటువంటి నువ్వు ఇవాళ chandrababu naidu గారిని నా మీద పోటీ చెయ్యి 3 లక్షలతో గెలుస్తానంటావా? బ్రహ్మణలో అంటాడు నువ్వు, విజయవాడలో బ్రహ్మణల లాంటి నువ్వు. భీష్ముడు నీ మీద పోటీ చేస్తాడా? అసలు నీ కాదు చూస్తాడా? నువ్వు బ్రహ్మణలో అని తెలియక నీకు సీట్ ఇచ్చాడు, నీకు ఆయన నీ మీద పోటీ చేస్తాడా? ఇవాళ తమ్ముడు నీ సోదరుడు చిన్నిని పెట్టారు నీ మీద. ఒక్క పోనీ నీ నా భవనం నీ భవనం అంటే ముందుకు రాలా. నువ్వు 1,00,000 ఓట్ల మెజార్టీ కంటే ముందు తక్కువ కానీ ఓడిపోతే అంటే ఓట్లు అనేది ఖాయం. 1,00,000 ఓట్ల కంటే తక్కువతో నువ్వు ఓడిపోతే నీ ఆఫీస్ కాడికి వచ్చి నా ముక్కు నీ నేలకు రాస్తా. ఏది 1,00,000 ఓట్ల కంటే తక్కువ మెజార్టీతో ఓడిపోతే నీ ఓటమి ఖాయం, 1,00,000 పైనే ఓడిపోతున్నావు. నువ్వు ఓడిపోతే chandrababu గారి కటౌట్ అక్కడ పెడతాం, పాదాలు పట్టుకొని అయ్యా నేను తప్పు చేశాను, బ్రహ్మణవాన్ని నాకు నువ్వు టికెట్ ఇస్తే 2 సార్లు పార్లమెంట్ మెంబర్ని చేస్తే నిన్ను మోసం చేయడమే కాకుండా నిన్ను నానా మాటలు అన్నాను, నా తప్పు క్షమించండి అయ్యా, పైన నరకంలో ఎలాగ నాకు శిక్ష పడిద్ది, నరకంలో ఎలాగా నన్ను రంపాలతో కోస్తారు, సలసల మాడే నూనె వేస్తారు, నేను చేసిన పనికి నన్ను అండ్రలతో కొడతారు పైన, కానీ ఇక్కడ నువ్వు నన్ను క్షమించాలంటే కొద్దిగా నాకు బాగుంటుందని నువ్వు అనగలవా? కేశినేని నాని పిచ్చి పిచ్చి కూడా మాటలు మాట్లాడు. నిన్ను ఉత్తర కుమారుడు అన్నా కూడా చాలా ఎక్కువ. నువ్వు బ్రహ్మణలు, నువ్వు పనికిరాని వ్యక్తివి, ఒక క్యారెక్టర్ లేని వ్యక్తివి, బ్యాంకులకు డబ్బులు ఎక్కొట్టినటువంటి వ్యక్తివి, పక్కన తిరిగే వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇప్పిస్తానని వాళ్ళ దగ్గర డబ్బులు అప్పు తీసుకొని మోసం చేసినటువంటి వ్యక్తివి, సెక్స్ రాకెట్లు నడిపినటువంటి వ్యక్తివి, నడుపుతున్నటువంటి వ్యక్తివి. నువ్వు chandrababu గారిని విమర్శిస్తావా? మాట వస్తే chandrababu naidu గారిని పోటీ చేయమంటావా? chandrababu naidu గారి మీద 3 లక్షల ఓట్లతో గెలుస్తావా బ్రహ్మణలా అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు. నీకుంది, నీకు అప్పుడే అయిపోలా, నీకు ఇంకా ముందు ముందు చాలా ఉంది. వాళ్ళు చూడండి, మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నాని ఫేస్ ఎలా ఉండేదో, ఇవాళ ఎలా ఉందో ఫేసు. ఇవాళ ఎవరు లెక్క చేస్తారు నిన్ను? తెలుగుదేశం పార్టీ అంటే chandrababu naidu గారు మహానుభావుడు. ఆయన ఏంటంటే అందరినీ సమానంగా చూస్తాడు. ఎవడెవరైనా మాట్లాడినా పోన్లే అని అంటాడు. అలాంటి పార్టీని వదిలి అందులోకి వెళ్ళి chandrababu naidu గారి మీద కారు కూతలు కొడతావా? నానే, నీకు ఒకటే చెప్తున్నా, పార్టీ కోసం 24 గంటలు పనిచేసే నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ. ఇందులో కొంతమంది నిన్ను మోసపోయారు నేను చూసి, ఏమని అరే ఇతను కూడా పార్టీ గురించి పనిచేస్తున్నాడని. నువ్వు పిచ్చి పిచ్చి ఆశాలు వేసావంటే మొన్నటి వరకు పార్టీ గురించి నీతో తిరగలాలు, పార్టీతో తిరిగారు. ఎవరైతే ఆ పార్టీ గురించి తిరిగితే నా మనుషులను విరవేగావో వాళ్ళు వేసుకొని వస్తా ఈసారి. వాళ్ళు వేసుకొని వచ్చి నేను ఎంత చూస్తా ఏంటనుకుంటున్నావు? ఇప్పటికైనా సరే గురవన్నలాగా మాట్లాడకో, నీ పని నువ్వు చేసుకో. నువ్వు ఎలాగో ఓడిపోతున్నావు, అసలు సీట్ ఇస్తారో ఎవరో డైనమాలో ఉన్నావు నువ్వు. మేమైతే జగన్మోహన్ రెడ్డిని కూడా రిక్వెస్ట్ చేస్తాం. ఏం చేస్తాం అంటే కేశినేని నాని ఊరపోతగా టికెట్ ఇవ్వండి, ఇది మా చేతిలో చిప్పుగా ఓడించాలి మేము అనేది మా కోరిక. అసలు నీకంటే మేము ఎక్కువ కోరుకుంటాం, నీ సీటు ఇవ్వాలి. ఒకటి గుర్తుపెట్టుకో. ఇకపోతే ఇవాళ రాష్ట్రంలో ఈ పొత్తుల కలయికలో చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ జెండాలు, బ్యానర్లు తగలబెట్టడాలు ఈ చేయడం కరెక్ట్ కాదు. సోదరులందరూ కూడా విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు చెప్పాను నేను, మనకి విలువ ఇచ్చేది chandrababu naidu గారు. chandrababu naidu గారు మనకు విలువ ఇచ్చాడు, మన విలువ బట్టి అందరూ ఉన్నారు. ఇప్పుడు నేను ముందే చెప్పాను మీకు, ఈ కార్యకర్తలు వీళ్ళు కూడా chandrababu naidu గారి మీద అభిమానంతో మనతో ఉన్నారు తప్ప మన మీద అభిమానంతో కాదు. ప్రతి ఒక్కరు సీట్లు ఉన్న వాళ్ళు కార్యకర్తల అభిష్టం మేరకు నిర్ణయం తీసుకుంటారు. ఎవరు కార్యకర్తలు? ఎవరే మీరు అందరూ? chandrababu naidu మనుషులా, బుద్ధాంగ మనుషులా? chandrababu naidu గారి మనుషులు అందరూ.
నేనే ఒప్పుకుంటున్నాను కదా. నాకంటే రాష్ట్రంలో ఎవరైనా ఫైట్ చేశారా? నాకంటే రాష్ట్రంలో ఎవరైనా ఫైట్ చేశారా? కాదు, నాకంటే డబ్బులు ఖర్చు పెట్టారా? నేను ఇక్కడ ఇన్ఛార్జిని కూడా కాదు, అయినా సరే నియోజకవర్గాన్ని కాపాడుకుంటూ వచ్చా, అందరికి కాపాడుకుంటూ వచ్చా. నేను ఇన్ఛార్జిని కూడా కాదు ఈ నియోజకవర్గానికి. chandrababu naidu గారు మాకు ఒక గుర్తింపు ఇచ్చాడు, ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడు, గుర్తింపు ఇచ్చాడు. ఆ గుర్తింపుకి 5 ఏళ్ళు పోరాడాలని పోరాటం చేసిన మొట్టమొదటి వ్యక్తుల్లో ఫస్ట్ లిస్ట్ లో నా పేరు ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఐవీఆర్ఎస్ అనేది ఉంటుంది కదా, అది మీరు రాష్ట్రం మొత్తం పెట్టండి, బుద్ధాంకం ఫైట్ చేశాడా లేదా అని. ఫైట్ చేశాను, డబ్బులు ఖర్చు పెట్టలేదా మేము? chandrababu.